నా బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా
సంతోషం. Very good, very good, very good.
ఈరోజు బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ ఆధ్వర్యంలో కొడకండ్ల మండల కేంద్రం నుంచి 2002, 2003 10వ తరగతి బ్యాచ్ ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని దాన్ని బెస్ట్ ఫ్రెండ్ సొసైటీగా పిలుస్తున్నాం. సో ఆ సొసైటీ ఆధ్వర్యంలో మరి మా మిత్రుడు పసునూరి సురేష్ జనగామలో ఉంటారు. వారి యొక్క కుమార్తె శాన్వి యొక్క బర్త్డే సందర్భంగా నిత్యావసరాలు కావాల్సినటువంటి ఆయిల్, నూనె మీకు అందరికీ కనబడుతున్నాయి. సో వీటిని దాదాపుగా ఒక 5000 రూపాయల ఖర్చుతోటి మరి సురేష్ వాళ్ళిద్దరు దంపతులు ఆలోచించుకొని మరి శాన్వి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ ఒక్కటే కార్యక్రమం కాదు, ఎప్పుడూ పిల్లల యొక్క బర్త్డే ఉన్నప్పటికీ కూడా ఆయా ప్రాంతాలకి, ఆయా మరి అనాథాశ్రమాలకు వెళ్ళి మరి చాలా డొనేషన్ చేస్తూ ఉంటారు.
సరే, thanks.
మిత్రుడికి కృతజ్ఞతలు. సో బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ తరఫున మరి మా కమిటీ తరఫున మరి సురేష్కి అదేవిధంగా మన శాన్వికి బర్త్డే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
సరే.
సో వారి ఫ్యామిలీని భగవంతుడు దీవించాలని కోరుకుంటున్నాం.
సరే. సీతారాంపురం ఆధ్వర్యంలో ఉన్నటువంటి అనాథ వృద్ధ శరణానికి ఇచ్చేసినటువంటి మీ మిత్రుల సోదరులకు, పిల్లలకి, వీళ్ళందరికీ బర్త్డే సందర్భంగా ఈ సొసైటీ వాళ్ళు ఎప్పుడైనా ఎల్లవేళలా వీళ్ళు వచ్చి అనాథలకు సహకరిస్తున్నారు. ఇందులో భాగంగా వాళ్ళకు పిలిచి అందరికీ ఇదే విధంగా మా అనాథ ఉన్న వృద్ధులకు ఎప్పటికీ ఎల్లవేళలా మీరు ఈ విధంగా సాయం చేయాలని వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ మా అందరికీ ధన్యవాదాలు.
సారు, ఎవరైనా దాతలు ఉంటే మా దాంట్లోకి మాకు సాయం చేయాలి. మాకు జర వెళ్తలేదు సార్, ఇది గవర్నమెంట్ కాదు ప్రైవేట్ది. మాకు సాయం చేసేటట్టు ప్రయత్నం చేయండి సార్. మీరు అన్ని విధాల నూనె, బియ్యము, ప్రతి వస్తువు మాకు ఇస్తుంది కాబట్టి ధన్యవాదాలు. మీరు ఇంకా ఎవరితోటైనా ఇప్పించి మాకు సాయం చేయగలరని మా యొక్క ప్రార్థన. సొసైటీకి ధన్యవాదాలు. మీరు చేసే సహాయం చాలా మాకు అదృష్టం, మేము అదృష్టవంతులం కాబట్టి మాకు మీరు సాయం చేయగలుగుతారు. ఇంకా కూడా చేయాలి, ఇంకా కూడా వేరే వాళ్ళతో చేపియాలి. బెస్ట్ ఫ్రెండ్ సొసైటీకి ధన్యవాదాలండి. మేము ఎన్నడూ కూడా మరవలేము, జీవితంలో కూడా మేము మరవలేము.